ద్వితీయోపదేశ కాండంలో 8వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతాను. ఆయన 40 సంవత్సరాలు నిన్ను నడిపించిన మార్గాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? అక్కడ దేవుడు నీ హృదయంలో ఏముందో బయలుపరిచే ప్రయత్నం చేశాడు కదండి. మొదటిగా ఆయన దారి మూసేసి ఏం చేస్తాడు? నువ్వేంటో, నీ క్యారెక్టర్ ఏంటో, నీ లక్షణాలు ఏంటో, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు నీలో ఉన్న నిజ స్వరూపం బయటకు వస్తుంది కదండి. పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు, అనారోగ్యంతో వెళ్తున్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులు గుండా వెళ్తున్నప్పుడు, ఇంట్లో సమాధానం లేని స్థితిలో ఉన్నప్పుడు, అప్పుడు మనకు అర్థమవుతుంది. కొన్ని నెలల నుంచి లేదా కొన్ని సంవత్సరాల నుంచి ఆ సమస్య అట్లాగే ఉన్నప్పుడు మన హృదయ స్థితి ఏంటో అర్థమవుతుంది. నీ హృదయంలో ఏముందో తెలుసుకోవడానికి, నీకు తెలియచెప్పడానికే ఈ సమస్యలు, నువ్వేంటో, నీ ఆత్మీయత ఏంటో నీకు తెలియచెప్పడానికే దేవుడు అనుమతిస్తున్నాడు. ఈ దూర మార్గము, అరణ్య మార్గము ఎందుకు అనుమతించాడు? వారి జీవితంలో లేకపోతే వారి హృదయంలో ఏముందో తెలియచెప్పడానికి. ఎంతవరకు దేవుని మీద ఆధారపడుతున్నావు, లేకపోతే ఎంతవరకు సనుగుతున్నావు, గొనుగుతున్నావు, దేవుడు ఎంతగా నీకు అర్థమయ్యాడు, ఈ విషయం తెలియచెప్పడానికే ఆయన అంత దూరం తీసుకువెళ్ళాడు. మొదటగా నీ గురించి నా గురించి ఆయన బయలుపరుస్తాడు. ఈ సమస్యలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా రియాక్ట్ అవుతున్నాం, ఇది ఆయన తెలియచెప్పే ప్రయత్నం చేస్తాడు కదా. నీ హృదయ స్థితి ఏంటి అది బయలుపరిచినప్పుడు దానిని తీసివేసుకోగలిగితే, ఏంటి నేను ఇలా ప్రవర్తిస్తున్నానా, ఇలా సనుగుతున్నానా, నా దేవుని మీద ఇలా గొనుగుతున్నానా, ఆయన అనుమతించిన పరిస్థితుల్లో ఆయనను ప్రశ్నించేవాడిగా, ప్రశ్నించేదానిగా ఉన్నానా? ఈ స్థాయికి మనం వచ్చినప్పుడు మన జీవితంలో ఆయన ఎక్స్పెక్ట్ చేసేది హంబుల్గా, మౌనంగా ఆయన తీసుకువెళ్తున్న మార్గంలో నడుస్తూ వెళ్ళడమే. ఆ స్థాయికి ఆయన మనల్ని తీసుకుని వస్తాడు. తీసుకొచ్చినప్పుడే నీ నా జీవితాలలో మేలులను పొందుకోగలం కదండి. మన హృదయ స్థితి మనకు అర్థం కావాలి. ఈ దూర ప్రయాణంలో దగ్గర మార్గంలో తీసుకువెళ్ళగలడు, కానీ తీసుకువెళ్ళడు. నీలో ఉన్న ఆ మలినాలు తీసివేయడానికి, అననుకూలతలను తీసివేయడానికి, అవిశ్వాసాన్ని తీసివేయడానికి, తిరుగుబాటు స్వభావాన్ని తీసివేయడానికి, సనుగుడు గొనుగుడు తీసివేయడానికి ఈ దూర ప్రయాణము చాలా చాలా ఉపయోగపడుతుంది మనకి.